రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే యూరియాని ఇవ్వడంలో ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇబ్బందులు పెడుతుందో దాన్ని నిలువరిస్తూ ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచి ప్రతి రైతుకి యూరియా అందించేటువంటి విధంగా, అలాగే మన కోనసీమలో మరి ఏదైతే ఉచిత పంటల బీమా గతంలో మన కొత్తపేట నియోజకవర్గంలోనే మరి సుమారు నలభై ఎనిమిది కోట్లు ఇచ్చాం. మొత్తం అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మూడు వందల నలభై ఎనిమిది కోట్లు ఉచిత బీమా రైతులకు ఆదుకునే విధంగా జగన్మోహన్ గారు ఇచ్చారు. కానీ ఈ రోజున ఏదైతే యూరియా విషయంలో కూడా ఈ ప్రభుత్వం న్యాయం చేయకుండా సుమారు రెండు వందల యాభై కోట్ల నుంచి మూడు వందల కోట్లు మరి స్కామ్ చేసి ఈ రోజున రైతు రోడ్లో మట్టి కొట్టే కార్యక్రమం ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. మరి ఏదైతే నిన్న మొన్న కలిపి ఏదైతే మరి కలెక్టర్లు కానీ ఉన్నట్టు అధికారులు కానీ అందరూ హడావుడిగా ఈ రోజు మేము యూరియా ఇచ్చేస్తున్నామని కథలు చెప్తున్నారు. ఇన్నాళ్ళు ఏం చేశారని అడుగుతున్నాం. అసలు ఈ కొరత అనేటువంటిది ఎందుకు వచ్చింది? యాభై శాతం రైతులకి ఎరువులు మీ మార్కెట్ దగ్గర పెట్టాలి, మిగిలిన యాభై శాతం ప్రైవేట్ వారి దగ్గర పెట్టాలి. అట్లాంటిది ఆ రెండూ చేయకుండా మీరు ఇవాళ బ్లాక్ మార్కెట్ అమ్మేయడం వల్లే యూరియా ఈరోజు ఇబ్బంది వచ్చిందన్న విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాం. కాబట్టి జగన్మోహన్ గారి బాధ్యతగా మరి ప్రజల పక్షాన, రైతుల పక్షాన నిలబడి ఇవాళ ఉచిత పంటల బీమా పునరుద్ధరించాలని, రైతులు యూరియా యూరియా మరి తక్షణమే అందరికీ అందుబాటులో తేవాలని, మరి ఏదైతే ఈ యొక్క ప్రాంతంలో క్రాప్ ఇన్సూరెన్స్ తక్షణమే పునరుద్ధరించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. మా వినతిని మేము కేవలం సైలెంట్ గా వెళ్ళి ఆర్డీఓ గారికి ఇచ్చే కార్యక్రమం చేద్దాం అనుకున్నాం. బ్రిటిష్ పాలనని తలపించే విధంగా ఇవాళ ఎంతో మంది ఆడవాళ్ళు కూడా మరి ఈరోజు కనీసం రానివ్వకుండా ఆపుతున్నారు. మా కష్టాన్ని ప్రభుత్వానికి కానీ అధికారులు కానీ చెప్పేటువంటి మరి అవకాశం ప్రజాస్వామ్యయుతంగా ఉండాలి. అటువంటి తరుణంలో ఈ రకంగా నిలువరించి బ్రిటిష్ పాలన తలపించే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి తప్పుడు విధానాల్ని ఎదుర్కొని రైతులకు న్యాయం జరిగే విధంగా చేస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి యావత్ రైతాంగం వెనకాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఉంటాడని మరొకసారి పునరుద్ఘాటిస్తూ మరి ఈ కార్యక్రమంలో అందరూ సహకరించాల్సిందిగా కోరుతూ ధన్యవాదాలు. రైతు గిట్టుబాటు ధరలు, రైతు గిట్టుబాటు ధరలు, గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా,
ఇవ్వాలయ్యా యూరియా.
మరిన్ని వార్తలు కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
T V nine M.